రైట్, తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించినటువంటి యూరియా కష్టాలను గడిచిన నెల రోజుల నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. అనునిత్యం రోజు ఒక వీడియో మనం చేస్తూనే ఉన్నాం. అయితే ప్రస్తుతం తాజా పరిణామాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కేంద్ర వ్యవసాయకు సంబంధించినటువంటి ఎరువులు మరియు కారాగారాలకు సంబంధించినటువంటి మంత్రితో భేటీ కావడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి అదనంగా 40,000 మెట్రిక్ టన్నుల యూరియాను రాష్ట్రానికి పంపిస్తామని చెప్పేసి చెప్పిన మాటలు కనబడతా ఉన్నాయి. రాష్ట్రంలో మరో 40,000 మెట్రిక్ టన్నుల యూరియాను కేటాయిస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. మొత్తం ఈ వారంలో దాదాపు రాష్ట్రానికి 80,000 మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా కానుంది. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ ప్రస్తుతం సాగులో ఉన్న వరి, మొక్కజొన్న, పత్తికి యూరియా ఎంత అవసరమో ఈ పంటలకు రానున్న 15 రోజుల్లో చాలా కీలకం. అందుకే రైతుల అవసరాలకు తగ్గట్టుగా యూరియా సరఫరా చేయాలని కేంద్రాన్ని కోరడం జరిగింది. కేంద్రం కూడా 40,000 మెట్రిక్ టన్నులు ముందుగా పంపిస్తాం, 40,000 మెట్రిక్ టన్నులు తర్వాత పంపిస్తాం, మొత్తం 80,000 మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణ రాష్ట్రానికి పంపిస్తామని చెప్పేసి చెప్పిందట ఎవరు? కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే కేంద్రంలో ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేసిరు. రాష్ట్ర అవసరాలకు సరిపడా యూరియాను కేటాయించాలని కేంద్ర ఎరువుల శాఖ మంత్రి కేంద్ర ఎరువుల శాఖ అధికారి రంజిత్ కుమార్, అదేవిధంగా స్టేట్ను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరడం జరిగింది. ఢిల్లీ వెళ్ళిన మంత్రి తుమ్మల యూరియా కేటాయింపుల వినియోగంపై అత్యవసరంగా సమావేశం పెట్టుకొని ఆ అత్యవసర సమావేశంలో దేశీయ యూరియా ఉత్పత్తి అంచనా స్థాయిని దాటిందని వివరించిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయట. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రానికి వారం రోజుల్లో, అంటే సుమారుగా ఇవాళ మంగళవారం అనుకుంటే ఇంకో మంగళవారం వరకు మొత్తం 80,000 మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణ రాష్ట్రానికి తీసుకురాబోతా ఉన్నాం. వరి, మొక్కజొన్న, పత్తికి ఈ 15 రోజులు యూరియా ఎంత అవసరమో మాకు తెలుసు. ఈ యూరియా అవసరం నేపథ్యంలోనే ప్రస్తుతం రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బంది నేపథ్యంలో రైతులకు యూరియా అందించేటువంటి దిశగా ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నాం. రైతులకు యూరియా ఎంత అవసరమో మాకు తెలుసు కనుక ఆ యూరియాను సరఫరా చేసేటువంటి క్రమంలోనే ఈ యూరియాను అనేది మేమంతా కూడా పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రైతులకు యూరియా చాలా వరకు అవసరం అనే నేపథ్యంలోనే యూరియాను సరఫరా చేస్తున్నామని చెప్పేసి కేంద్ర మంత్రితో మాట్లాడి కేంద్ర ఎరువుల శాఖ సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడినటువంటి తుమ్మల ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. మరి గతంలో కూడా 50,000 మెట్రిక్ టన్నులు తెలంగాణ రాష్ట్రానికి పంపిస్తామని చెప్పారు. ఆ వచ్చినటువంటి యూరియా ఎటు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఎటు కూడా సరిపోలేదు. ఎన్నో ఇబ్బందులు పడ్డారు. చంటి పిల్లల్ని ఎత్తుకొని కూడా అక్కడికి వచ్చి యూరియా కోసం ఎదురు చూసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో వివిధ వివిధ ప్రాంతాలలో చాలామంది రైతాంగం యూరియా కోసం ఇబ్బందులు పడ్డారు. కొందరు రైతులైతే ఆత్మహత్య ప్రయత్నాలు చేసిర్రు. ఇవన్నిటికీ తెరపడుతుందా? ఈ 80,000 మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణ రాష్ట్రానికి సరిపోతుందా లేదా అనేది వేచి చూడాల్సిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.